హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు విజయవాడలోని కృష్ణానదిలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్కు వెళ్ళబోతున్నాము. మరి ఈ ఆర్చ్ ద్వారానే లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ 10 రూపాయలు ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటారు. మనకి ఇక్కడ చక్కని పార్కింగ్ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కృష్ణా జిల్లాలో విజయవాడలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్కి వచ్చాము. అంటే మన కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నటువంటి కృష్ణానదిలో ఈ భవానీ ఐలాండ్ ఉంటుంది. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరికీ కావాల్సినటువంటి ఆనందాన్ని పంచే మంచి అమ్యూజ్మెంట్ పార్క్ లాగా ఉంటుంది. ఇక్కడ బోటింగ్స్, వ్యాయామశాలలు, సైక్లింగు, రకరకాల అంశాలు ఇక్కడ మనం చూడవచ్చు. మరెందుకు ఆలస్యం, వెళ్దాం రండి. ఇదేనండి టికెట్ కౌంటర్. ఇక్కడ మనం టికెట్స్ తీసుకొని బోట్ ఎక్కవలసి ఉంటుంది. పెద్దలకు 120 రూపాయలు, పిల్లలకు 90 రూపాయలు వసూలు చేస్తారు. భారతదేశంలోనే అతిపెద్ద నదీ దీవులలో ఇది ఒకటండి. ఇది ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం మరియు పిక్నిక్ స్పాట్. దాని సహజ సౌందర్యం, సాహస కార్యాలకు నిలయం మరియు APTDC నిర్వహించే హరితకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రకరకాల బోట్లు మనకు అందుబాటులో ఉంటాయండి. కాకపోతే వారు సూచించిన బోట్లోనే మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైఫ్ జాకెట్ను ధరించవలసి ఉంటుంది. ఇది గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఒక ఉత్తర్వు. అంటే గతంలో జరిగిన అనేక ప్రమాదాలను నివారించడం కోసం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ సేఫ్టీ జాకెట్ని ధరించవలసి ఉంటుంది. ఈ బోటు ప్రయాణం మనకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. సరదాన్ని, సంతోషాన్ని మనకి ఇస్తుందనడంలో అతిశయోక్తి లేదు. పిల్లలు, పెద్దలు ఎంతో ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనం భవానీ ఐలాండ్లోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. ఇక్కడ సెక్యూరిటీ చెక్ దాటి కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఈ ఐలాండ్లో మనకు కావాల్సినటువంటి కాటేజెస్ అంటే లేక్ వ్యూ మరియు ఏసీ, నాన్ ఏసీ వంటి గదులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇక్కడ మనకి రిసెప్షన్లో ఇస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా గదులను బుక్ చేసుకోవచ్చు. ఈ ఐలాండ్లో స్టే చేసే వారి కోసం ప్రత్యేకంగా ఒక రెస్టారెంట్ ఉందండి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఈ రెస్టారెంట్లో మీకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఫాస్ట్ ఫుడ్ ఇవి మీకు అందుబాటులో ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు హరిత కేఫ్. ఈ కేఫ్లో మీకు కావాల్సినటువంటి కూల్ డ్రింక్స్, టీ, స్నాక్స్ వంటివి అందుబాటులో ఉంటాయి. ప్రకృతిని సందర్శకులు ఎంతో ఆహ్లాదంగా ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కాటేజెస్, అంటే లేక్ వ్యూ ఉన్నటువంటి సుమారు 24 కాటేజెస్ మీకు అందుబాటులో ఉంటాయి. ఇందులో ఏసీ మరియు నాన్ ఏసీ ఉంటాయండి. చక్కని వ్యాయామశాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ఎన్నో రకాలైనటువంటి వ్యాయామానికి సంబంధించినటువంటి పరికరాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చిన సందర్శకులు ఈ పరికరాలతో ఎక్సర్సైజ్ చేస్తూ ఎంతో మైమర్చిపోతారంటంలో అతిశయోక్తి లేదు. చూడండి, ఈ చిన్నవాడు ఎలా ఎక్సర్సైజ్ చేస్తూ ఆనందిస్తూ ఉన్నారు. ఇక్కడ గంటకు 60 రూపాయల చొప్పున పిల్లలకు పెద్దలకు సైకిళ్ళు అందుబాటులో ఉన్నాయి. ఈ ఐలాండ్ మొత్తం మనం చుట్టి చూడవచ్చు. ఇక్కడ టికెట్ కౌంటర్లో మనం టికెట్స్ తీసుకొని సరదాగా బోటింగ్ చేయవచ్చు. అయితే ఈ బోటింగ్ చేయడానికి అనేక రకాల ఆప్షన్స్ ఉన్నాయి. Speed boat, normal boat, jet kings. మనం సరదాగా బోటింగ్ చేయాలనుకుంటే ఇక్కడ రెండు రకాల బోటింగ్ పాయింట్స్ ఉంటాయండి. ఇది మొదటి బోటింగ్ పాయింట్. మరలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరొక బోటింగ్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ మనకు కేవలం బోటింగ్ మాత్రమే కాకుండా అనేక రకాల శిల్పాలను పిల్లల ఆట విడుపు కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి గ్యాలరీ. ఈ గ్యాలరీలో కూర్చొని ఇక్కడ జరిగేటటువంటి సాహస విన్యాసాలు కానీ అనేక రకాలైన బోటింగ్ ప్రదర్శనలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ సందర్శకులు పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంజాయ్ చేయడానికి చక్కగా అనేక రకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని ఇక్కడ మనకి ఉంచడం జరిగింది. చూడవచ్చు, పిల్లలు ఎలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మరొక హరిత రెస్టారెంట్ మీరు చూడవచ్చు. ఈ బోటింగ్ పాయింట్కి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ కూడా మీకు కావాల్సినటువంటి స్నాక్స్, ఐస్ క్రీమ్స్, రకరకాల తినుబండారాలు ఇక్కడ మీకు లభిస్తాయి. ఇక్కడ మీరు చూడవచ్చు లైట్ హౌస్ను పోలినటువంటి ఒక స్తూపాన్ని. ఇది చూడగానే మనకి bhavani island అనే గుర్తు మనకు వస్తుంది.
ఇక్కడ సందర్శకుల కోసం speed boating, jet skiing, kayaking, bumper రైడ్లు మరియు పారాసైలింగ్తో సహా వివిధ రకాలైనటువంటి యాక్టివిటీస్ని మనకు అందుబాటులో ఉంచారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు వాటర్ ఫౌంటైన్. ఈ ఫౌంటైన్ దాటి మనం లోపలికి వెళ్ళినట్టయితే మనకి అనేక రకాల అందమైనటువంటి కళాఖండాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఎంతో అందంగా కనిపిస్తున్నటువంటి యాపిల్ పండు లాంటి కళాఖండాన్ని. వీటిని చూసి సందర్శకులు ఎంజాయ్ చేస్తారు అని అనటంలో అతిశయోక్తి లేదు. ఇక్కడ మీకు కాఫీ, టీ దగ్గర నుంచి అనేక కూల్ డ్రింక్స్, స్నాక్స్ వరకు అందుబాటులో మరొక టీ స్టాల్ ఉంటుంది. ఇక్కడ పిల్లల కోసం అనేక యాక్టివిటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మనకు ఒక ప్యాకేజీ రూపంలో వీరు అందిస్తారు. అంటే 4 లేదా 5 ఐటమ్స్ కలిపి 200 రూపాయలు అట్లా, లేదంటే ఇండివిజువల్గా కూడా ఒక్కొక్కటి 60 రూపాయల చొప్పున మనం ఈ రైడింగ్స్ అన్నీ ఎంజాయ్ చేయవచ్చు. పిల్లలు ఎంతో ఉత్సాహంగా వీటిని రైడ్ చేస్తూ ఆనందపడుతూ ఉంటారు. ఏమిటి అన్ని పిల్లలకైనా, పెద్దవారికి ఏమి లేవా అనే డౌట్ మీకు రావచ్చు. అలా ఏం లేదండి. చూడండి, పెద్దలు కూడా ఎంజాయ్ చేయడానికి ఎన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నాయో. పెద్దల వరకే కాదు, కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేయాలంటే ఇటువంటి మోనోరైల్ మనకు అందుబాటులో ఉన్నాయి. చూడండి, వీరు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆనందానికి అవధులు లేవు అనే విధంగా వీరు ఆనందిస్తూ ఉన్నారు. ఈ భవానీ ఐలాండ్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి మీరు చూడగలరు. మీరు చూస్తున్న ఈ tree houses AP tourism development corporation వారు మనకు కుటీరాల రూపంలో మనకు అందుబాటులో ఉంచారండి. ఇవి రెంట్కి ఇస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా మీకు అందుబాటులో ఉంటాయి.
ఇక్కడికి వచ్చే సందర్శకుల కోసం చక్కటి వాష్రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. జెంట్స్కు లేడీస్కు సపరేట్గా ఉంటుంది. దివ్యాంగులకు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే పిల్లల ఆట విడుపు కోసం అనేక రకాలైనటువంటి ఆట వస్తువుల్ని AP tourism development corporation వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ద్వీపంలో రోబోటిక్ డైనోసార్స్ పార్క్ అందుబాటులో లేదండి. వరదల వల్ల డ్యామేజ్ కావడం వల్ల వాటిని తీసివేయడం జరిగింది. కేవలం garden maze, mirror maze, high rope course, zip lining మరియు క్లైంబింగ్ వాల్తో కూడిన అడ్వెంచర్స్ మాత్రమే మనకి ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. గమనించగలరు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందామా? జై హింద్.